జానకి, ఈరోజు శ్రావణ శుక్రవారం. నేను గుడికి బయలుదేరుతున్నాను. నువ్వు కూడా వస్తే ఇద్దరం కలిసే వెళ్దాం.
నేను ఒక్కదాన్నే వెళ్ళగలను.
ఇద్దరం తోడికోడళ్ళమన్న మాటే గాని మనం ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళలేదు. కనీసం గుడికైనా కలిసి వెళ్దాం.
నాతో వస్తే నీ గౌరవం ఏమో గాని నీతో వస్తే నాకు అవమానం.
అవమానమా? నీ దగ్గరున్నది నా దగ్గర లేనిది ఏంటి?
చీర నేను కట్టుకున్నది 10,000 రూపాయల విలువగల చీర. నీది ఒక చీరేనా? వెళ్ళే.
ఇది నీ పట్టు చీరే, కట్టుకొచ్చాను. ఇప్పుడు నాతో వస్తావా?
నా చీర నిన్నెవరు కట్టుకోమన్నారు?
ఒకే ఇంట్లో ఉంటున్నాం, పైగా తోడికోడళ్ళం. ఒకరి చీర ఒకరు మార్చుకుంటే తప్పేంటి?
ఇంకా నయం, నీ భర్త నేను, నా భర్త నువ్వు మార్చుకుందా అనలేదు. అది కుదరదుగా. ఇంకే చీరిపై ఏంటి అలా చూస్తున్నావు? చీరిపో.
ఆగో, ఎందుకొచ్చావే?
ఇంటికొచ్చిన కూతుర్ని రామ్మ అని పిలవకుండా బయట నిలబెట్టి ఎందుకు వచ్చావని అడుగుతావేంటి?
నువ్వు నీ భర్తతో వచ్చుంటే ఆనందంగా లోపలికి పిలిచి అన్ని మర్యాదలు చేసేదాన్ని. కానీ నువ్వు చేతులు సూట్కేస్తా వచ్చావు. అంటే అక్కడ జరగకూడదేదో జరిగిందని నాకు అర్థమైంది.
అర్థమైందిగా, ఇక నేను ఆ ఇంట్లో కాపురం చేయలేను. అరే చెప్తుంటే మాట్లాడకుండా వెళ్ళిపోతావేంటి?
ఏం మాట్లాడమంటావే? ఆ ఇంట్లోనే నువ్వు కాపురం చేయలేకపోతే ఇంకెక్కడా చేయలేవు.
చెయ్యను, చేసే ఆలోచన నాకు లేదు. ఇక నుంచి ఇక్కడే ఉండాలని నిర్ణయించుకున్నాను.
మెళ్ళో తాళి పడే వరకే ఇది నీ ఇల్లు. పెళ్ళయ్యాక అత్తవారిల్లే నీ ఇల్లు. వెళ్ళో.
నేను అక్కడికి వెళ్ళను.
ఇక్కడుండడానికి నేను ఒప్పుకోను.
మరి ఎక్కడికి వెళ్ళమంటావు?
చచ్చిపోవే.
నన్ను క్షమించండి.
క్షమాపణ అడగటానికి నువ్వేం చేసావు వదినా? తప్పు చేసింది అది. కోపం వచ్చి లాగి ఒకటిచ్చాను. ఆ మాత్రానికి సూట్ కేసు పట్టుకుని పుట్టింటికి వెళ్ళిపోవాలా?
రే, భార్యను కొట్టడం గొప్ప అనుకుంటున్నావా? అయినా అది ఆడాల విషయం, మధ్యలో నువ్వు చేయి చేసుకోవడం దేనికి? పొరపాటున ఎవరికైనా చేయి తగిలితేనే సారీ చెప్తాం. అలాంటిది భార్యను ఎలా కొట్టగలిగావురా?
ఇప్పుడు నన్ను ఏం చేయమంటారో చెప్పండి అన్నయ్య.
వెళ్ళి నీ భార్యను తీసురా.
నేనా?
వస్తే నీ భార్యతో కలిసిరా, లేకపోతే రావద్దు.
అసలు ఈ గొడవంతటి కారణం నేనే అన్నయ్య.
ఎవరో కారణం కాదు, అంతా దాని తలపొగరు.
రాజేశ్వరి బయలుదేరాడా?
బయలుదేరుతున్నాడండి. రామరాజు బయలుదేరు.
ఏంటి వదినా నువ్వు కూడా?
ఏంట్రా అక్కడ?
అమ్మో వెళ్తున్నా అన్నయ్య.
రేయ్, నువ్వేంట్రా బయట నిలబడ్డావురా? లోపలరా.
వెతికేం తను ఎక్కడ కనపడలేదు. తీసుకురాకపోతే లోపలికి రావద్దన్నావు కదా.
సరే, ముందు నువ్వు లోపలికి రారా.
అది కదన్నయ్య, రాత్రి అత్త ఇంటికి వెళ్ళాను కానీ.
సరే సరే, అవన్నీ తర్వాత మాట్లాడదాం. ముందు స్నానం చేసిరా, చేయవలసిన పనులు బోల్డ్ ఉన్నాయి.
పనులా?
చెల్లెలు సీమంతం అన్నయ్య.
సీమంతమా?
అవునల్లుడు, సౌండ్ అంటే గిట్టని మీ మావయ్య స్వయంగా వచ్చి సౌండ్ లేకుండా చెప్పెళ్ళాడు. మనందరం కలిసి వెళ్తున్నాం.
నిజమా?
సౌండ్
ఏమండి, కాఫీ తీసుకోండి.
ఏయ్, నువ్వెప్పుడు వచ్చావే? ఎలా వచ్చావు?
ఎలా ఉన్నావే అని అడగకుండా ఎలా వచ్చావని అడుగుతారేంటి?
ఉండాల్సిన పద్ధతిలో ఉండుంటే అడగాల్సిన అవసరమే లేదు. ఇంతకీ నువ్వు ఎప్పుడు వచ్చావు?
నిన్న రాత్రే వచ్చింది.
వస్తే మాత్రం మీరెలా రానిచ్చారు? అయినా ఇంత సడన్ గా ఎలా మారింది?
మార్పు సంవత్సరానికి ఒకసారి ఉండదు బాబు, అప్పుడప్పుడు సడన్ గా వచ్చేస్తుంది అంతే.
అది కాదు మావా, దీనికి ఎంత త్వరగా జ్ఞానోదయం ఎలా కలిగిందా అని.
వదిన నిన్న రాత్రి వచ్చి.
ఇంత మాత్రానికే కాళ్ళ మీద పడాలా?
అయ్యో ఏంటి వదిన ఇది?
ఏంటిది జానకి, లేమ్మా.
అరే ఇప్పుడు ఏం జరిగిందని? ఈ ఇంటి కోడల స్థానం ఎవరి కాళ్ళ దగ్గర కాదమ్మా, మా అందరి గుండెల్లో.
నన్ను క్షమించండి బావగారు, నేను చాలా పెద్ద తప్పు చేశాను. నన్నే ప్రాణంగా ప్రేమించే మా అమ్మ ఇక్కడేం జరిగిందని కూడా అడగకుండా నన్ను చచ్చిపోంది. అప్పుడే నాకు అర్థమైంది, మా అమ్మకి నాకంటే మీ మీద, మీ కుటుంబం మీద ఎంతో గౌరవం, నమ్మకం ఉందని.
ఏ తల్లైనా తన కూతురిని అత్తవారింటి నుంచి కానుపుకు తీసుకెళ్లాలని కోరుకుంటుంది గాని కాపురం చెడగొట్టుకుని రావాలని కోరుకోదమ్మా. పెళ్ళైన ప్రతి జంటకి వేరే కాపురం కొత్తలో బానే ఉంటుంది, కానీ పాతపడే కొద్దీ బాగుండేది ఉమ్మడి కుటుంబం మాత్రమే. మనల్ని పుట్టించిన ఆ దేవుడికి కూడా భార్యాభర్తల బంధం తెలుసు కానీ కుటుంబ బంధం తెలీదు. తనకి లేని అదృష్టాన్ని మనుషుల్లో చూసుకోవాలనే ఆ దేవుడు ఉమ్మడి కుటుంబాన్ని సృష్టించాడు. తెలియక నువ్వు చేసిన తప్పుని మీ అమ్మ సరిదిద్దిందమ్మా.
అంటే ఈవిడ గారి మొసలి కన్నీళ్ళు చూసి మీరంతా పడిపోయారా?
అల్లుడు గారు, ముసలి కన్నీళ్లు, ఏనుగు కన్నీళ్లు, జింక కన్నీళ్లు ఉండవు, కన్నీళ్లు ఒకటే. అమ్మా, ఆ కాళ్ళ మీద పెట్టి దండం పెట్టు, బెట్టు చేస్తున్నట్టున్నాడు.
నన్ను క్షమించండి. ఏంటి, క్షమిస్తారా క్షమించరా?
ఏంటి, కాళ్ళు పట్టుకున్నంత మాత్రాన క్షమించేయాలా?
రోజూ రాత్రి మిమ్మల్ని నేను క్షమించట్లేదా?
ఏయ్, ఏంటి రోజు నీ కాళ్ళు పట్టుకున్నట్టు చెప్తున్నా?
నేనేం చెప్పలేదు, మీరే అందరికి వినపడేలా చెప్పుకుంటున్నారు.
ఏయ్, చంపుతా.
చంపుతారు చంపుతారు, బావగారితో చెప్పి.
ఏంటి నువ్వు చెప్పేది?
ఏయ్, చెల్లెలు సీమంతం అంటే ఇంకా గొడవ పడుతూ కూర్చుంటారేంటి? వెళ్ళండి, వెళ్ళి రెడీ అవ్వండి. రేయ్, కలిసి.
ఏంటి శివరామరాజు గారు, మీరే ఇంత లేటుగా వస్తే ఎలా?
పండేంటి బిడ్డలు కనమ్మా.
బాగున్నావరా?
రావదినా.
ఏంటొదినా, మెళ్ళో ఏమైనా నగలు వేసుకోవచ్చుగా, లేకపోతే ఎవరి దగ్గరైనా అరువు తెచ్చుకోవచ్చుగా. ఆ మాత్రం జ్ఞానం ఉండక్కర్లా? అందరూ ఏమనుకుంటారు?
మా పరిస్థితి నీకు తెలుసు కదమ్మా. మా గురించి ఎవరేమనుకున్నా పర్వాలేదు.
నీకు పర్వాలేదు, కానీ ఇలా వస్తే నాకే కదా అవమానం. సరే సరే, త్వరగా వెళ్ళండి, అవతల జడ్జి గారి భార్య ఎదురు చూస్తున్నారు.
ప్లేటు మార్చితే ఏమిట్రా నీ పెళ్ళాం?
అదే నాకు అర్థం కావట్లేదు.
నీకేంటి అంత తొందర? కొంచెం వెయిట్ చేయలేవా? మీరండమ్మా.
మనం ఒకరోజైనా ముందు రాలేదని కోపం అన్నయ్య.
అమ్మా జానకి, నువ్వు వెళ్ళి గంధం పోయమ్మా.
ఏంటమ్మా కోపంగా ఉన్నావు?
కోపం కాదు, సిగ్గుతో చచ్చిపోతున్నాను. అలా చూడు, ఈ మాత్రం సుడిదలు తెస్తే ఏమిటి, తేకపోతే ఏమిటి? మేము తెచ్చాము అని గొప్పలు చెప్పుకోవడానికా, లేక 10 మందిలో నన్ను అవమానించడానికా?
ఇందులో అవమానం ఏముందమ్మా? మా వల్ల చేయగలిగిందే చేశాం.
మీరు చేయగలిగింది ఇంతే అని నాకు తెలుసు. నేనేమైనా చేయమని అడిగానా? ఇలా ఎందుకు చేశారు అని అడుగుతున్నాను.
సరే తప్పే, అందరూ చూస్తున్నారు, కొంచెం నవ్వుతూ ఉండమ్మా.
నన్నెవరూ చూడటం లేదు, మీరు చేసిన చూసే అందరూ నవ్వుతున్నారు. ఇన్నాళ్ళకి మా మామగారు మారి మీరు చేసే స్థితిలో లేరని తెలిసి పుట్టింట్లో చేయాల్సిన సీమంతాన్ని ఇక్కడ ఘనంగా చేస్తున్నారు. మిమ్మల్ని పిలవకపోతే బావుండదేమోనని పిలిచారు. అది అర్థం చేసుకుని మూడో మనిషికి కనపడకుండా 4 అక్షింతలు వేసి తినేసి వెళ్ళిపోవచ్చుగా.
వెళ్ళిపోతామమ్మా, వెళ్ళిపోతాం. చాలా సంతోషంగా ఉందమ్మా. రే ఇంకా చూస్తారేంట్రా? మీ ముచ్చట కూడా తీరిందిగా, రండిరా. రే ఇప్పుడు స్వాతి అతి సామాన్యుడైన శివరామరాజు చెల్లెలు కాదురా, కోటీశ్వరుడైన నరేంద్రవర్మ గారి కోడలు. మనం ఇంకా ఇక్కడే ఉంటే ఆవిడ అవమానంతో బాధపడతారా. రండిరా, రండి రండిరా.
పుల్రాజు గారు ఆగండి ఆగండి, చిన్న పిల్ల ఏదో తెలియక మాట్లాడింది, క్షమించి ఆశీర్వదించండి.
ఏమని ఆశీర్వదించమంటారండి? ఆశీస్సులు మనసులోంచి రావాలి. తనన్న మాటలకు మనసే చచ్చిపోయింది. ఆశీర్వదించే శక్తి లేదండి. రండిరా.
ఏంటమ్మా అలా చూస్తూ కూర్చున్నావు? వెళ్ళదని చెప్పమ్మా.
వాళ్ళని వెళ్తే వెళ్ళనివ్వండి, మనకు కావలసిన వాళ్ళంతా ఇక్కడే ఉన్నారుగా.
కనీసం ఆశీర్వదించి వెళ్ళమనమ్మా.
వాళ్ళ ఆశీస్సులు నాకేం అక్కర్లేదు, మీరు ఆశీర్వదిస్తే చాలు.
చెల్ల ఇప్పుడు మాటలు బాగా నేర్చుకుంది కదా అన్నయ్య.
ఏంట్రా నేర్చుకునేది? ఒక బిడ్డకి తల్లి కాబోతుంది, ఇప్పుడైనా మాట్లాడటం తెలుసుకోకపోతే ఎలాగా?
ఆ కోపం చూస్తుంటే స్వాతికి బాబు పుట్టేట్టున్నాడు మామయ్య.
మీరు మారర్రా, చెల్లెలు పేరెత్తితే చాలు పొంగిపోతారు.
అన్నయ్య, అన్నయ్య,
స్వాతి అలా ఎందుకు ప్రవర్తించిందో అర్థం కావట్లేదురా. మన చూసినప్పుడల్లా ఆనందంతో తన కళ్ళల్లో నీళ్లు కనిపించాయి. కానీ ఈరోజు మాత్రం బెదురు కనిపించింది.
ఆగండి అన్నయ్య, అన్నయ్య,
ఏమండి, స్వాతి వస్తోంది, కొంచెం బండి బాబు.
అన్నయ్య,
అమ్మా స్వాతి, మెల్లిగా.
అమ్మ స్వాతి, కొట్టండి అన్నయ్య, నన్ను కొట్టండి,
ఏంటమ్మా, ఏమైంది? ఏమైందిరా? ఏ కారణం లేకుండా నువ్వు అలా మాట్లాడవని మాకు తెలుసు.
నన్ను క్షమించండి అన్నయ్య.
అసలు ఏం జరిగిందిరా?
మా ఆయన మా మావయ్య మీ ఆస్తంతా మీకు తిరిగిచ్చేస్తామని నన్ను నమ్మించారు. తర్వాత తెలిసింది అదంతా నాటకమని. డాక్యుమెంట్స్ మీద నా చేత సంతకం పెట్టించుకొని ఆస్తంతా వాళ్ళ పేరు మీద మార్చుకొని సీమంతానికి వచ్చిన అందరి ముందు మిమ్మల్ని అవమానించాలని ప్లాన్ చేశారు. ఇవన్నీ తెలిసే నేను మిమ్మల్ని తిట్టి పంపించేశారు. అవే మాటలు వాళ్ళు మాట్లాడుంటే మీరు ఎంతో బాధపడేవారు. నా అన్నలకి ఆస్తి ఐశ్వర్యం లేకపోవచ్చు, కానీ 10 మందిలో మీకున్న గౌరవం పోకూడదన్నయ్యా. అందుకే అలా మాట్లాడాను. తప్పైతే క్షమించండి.
మేము నేను తప్పుగా అనుకుంటే కదమ్మా క్షమించడానికి.
మీ ఆశీర్వాదం ఉంటే నేను క్షేమంగా ఉంటానన్నయ్యా. ఆశీర్వదించండి. వదినా, నా కోసం తెచ్చిన గాజులేవి? అవి వేసుకోటానికి నా బంగారు గాజులన్నీ తీసేసొచ్చాను.
ఉండమ్మా, తీసుకొస్తాను.
నా కోసం తెచ్చిన పిండి వంటలేవి?
అమ్మా స్వాతి, అన్నయ్యలు ఉన్నదంతా నీకిచ్చి ఏమీ లేకుండా బతుకుతుంటే బాధపడేవాణ్ణమ్మా. కానీ ఇప్పుడు అర్థమైంది తల్లి, నీ మంచి మనసుకు ఎంత ఇచ్చినా సరిపోదమ్మా. స్వాతమ్మ, ఇందాక నీ మనసు తెలుసుకోలేక పిచ్చి పిచ్చిగా నోటికొచ్చిందంతా వాగానమ్మా. నన్ను క్షమించు తల్లి.